ఓం నమఃశివాయ. మన చేతికి కట్టే కంకణం కేవలం ఒక ఆచారం అనుకుంటున్నారా? అయితే మీకు తెలియని ఒక గొప్ప రహస్యం దీని వెనుక దాగుంది. మనం మణికట్టు దగ్గర కట్టే ఈ దారం మీ శరీరంలోని కీలకమైన నాడీ వ్యవస్థకు కనెక్ట్ అయి ఉంటుంది. ఇది కేవలం ఒక దారం కాదు, మీ శరీరానికి నెగటివ్ ఎనర్జీల నుంచి రక్షణనిచ్చే ఒక బయో ఎనర్జీ బ్యారియర్. దీనికి వేసే ముడిలో మన పూర్వీకులు ఒక సంకల్పాన్ని నింపారు. ఆ శక్తి మనసును స్థిరంగా ఉంచి ఒత్తిడిని తగ్గిస్తుంది. మన ధర్మం మనకు అందించిన ఈ శక్తివంతమైన రక్షణ కవచం గురించి అందరికీ తెలియాలి. ఈ వీడియోను వెంటనే నలుగురికి షేర్ చేసి మన గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పండి. మన ధర్మాన్ని మనమే కాపాడుకుందాం. ఇది ధర్మకోడ్. ఫాలో అవ్వండి. Dharmacode five point zero.